ఓం నమో వెంకటేశాయ. Hi friends, welcome to Hari Techtravel. ఈరోజు మనము తిరుమల కొండలో సందర్శించడానికి అత్యంత యోగ్యమైన ప్రదేశాలలో ఒకటైన japali క్షేత్రానికి వెళ్తున్నాము. శ్రీవారి టెంపుల్ నుండి పాప వినాశనం వెళ్ళే దారిలో దట్టమైన అడవుల మధ్య japali theertham దర్శనమిస్తుంది. ఈ ప్రదేశంలో దట్టమైన అడవి, పొడవైన చెట్లు, చిన్న చిన్న జలపాతాలు ప్రజలను ఆకట్టుకుంటాయి. japali బస్టాప్ లొకేషన్ నుండి 1 కిలోమీటర్ దట్టమైన అడవిలో మెట్ల మార్గంతో నడక సాగుతుంది. పవిత్రమైన japali hanuman తీర్థం. హనుమంతుని ప్రసన్నం చేసుకోవడానికి japali మహర్షి జపం చేశాడని స్థల పురాణం చెబుతుంది. శ్రీరాముడు మరియు సీత అరణ్యవాసంలో ఉన్నప్పుడు హనుమతో కలిసి కొంతకాలం ఇక్కడ నివసించారని చెబుతారు. ఆలయానికి ముందున్న చెరువును రామకుండని, ఈ రామకుండ్లో రాముడు లక్ష్మణుడు స్నానం చేశారని చెబుతారు.
రం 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 రక్తవర్ణం దినకరవదనం తీక్ష్ణదంష్ట్రాకరాళం
హనుమాన్ అంటే ఒక ధైర్యం,
రమ్యతేజం గిరిచలనకరం కీర్తి పంచాదివక్త్రం
హనుమాన్ అంటే ఒక శక్తి,
రం రాజయోగం సకల శుభనిధిం సప్తవేతాళ వేద్యం రం
హనుమాన్ అంటే ఒక భక్తి.
రం రాక్షసాంతం సకల దిశయశం రామదూతం నమామి.
ఇక్కడ హనుమ స్వయంభుగా వెలిచి పూజలు అందుకోవడం ఇక్కడ ప్రత్యేకత.
జై హనుమాన్ జ్ఞాన గుణ సాగర జై కపీశ తిహు లోక ఉజాగర రామదూత తులిత బలరామ అంజని పుత్ర.
గుడి వెనక భాగంలో సీతకుండ్ చూడదగిన ప్రదేశం. ఈ ప్రదేశం చాలా ప్రశాంతంగా మరియు నిర్మలంగా ఉండి దట్టమైన అడవి ప్రాంతం కావడం వల్ల రాత్రి 7 గంటల తర్వాత అనుమతించడం లేదు.